ధనికులు మరింత ధనవంతులుగా తయారవుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మధ్యతరగతి ప్రజలు పేదరికంలోకి నెట్టబడుతున్నారు. ధనికులు మరింత ధనవంతులుగా మారుతున్నారు, మధ్యతరగతి ప్రజలు పేదలుగా మారుతూ ఉన్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి విస్తృతంగా చర్చలు అనేవి జరుగుతున్నాయి. మరి one nation one petrol price, one nation one diesel price, ఒకే దేశంలో ఒకే రకమైనటువంటి ట్యాక్స్లు ఎందుకు ఉండకూడదో మనం ఇప్పుడు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ విషయాన్ని నేను ఇక్కడ ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు పెట్రోల్ ప్రైస్ అన్నది తెలంగాణ రాష్ట్రంలో నూట ఎనిమిది రూపాయలు ఉంది. అదే త్రిపుర రాష్ట్రంలో మనం చూసుకున్నట్లయితే తొంభై ఆరు రూపాయలు ఉంది. అదే ఉత్తరప్రదేశ్లో చూసుకున్నట్లయితే తొంభై నాలుగు రూపాయలు ఉంది. ఒకవేళ అండమాన్ నికోబార్లో ఎనభై రెండు రూపాయలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట తొమ్మిది రూపాయలు ఉంది. ఈ వ్యత్యాసం ఎందుకు? దేశం ఒకటే, ఒకే ప్రోడక్ట్ని మీరు ఒక రాష్ట్రంలో కొంటే ఒక రేటు, ఇంకో రాష్ట్రంలో కొంటే ఇంకో రేటు, అదే కేంద్రపాలిత ప్రాంతంలో కొంటే ఇంకొక రేటు. ఇప్పుడు ఇన్ని వ్యత్యాసాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి చర్చలు జరుగుతున్నప్పుడు వన్ నేషన్ ఒకే ప్రైస్ గురించి కూడా చర్చలు జరగాల వద్దా? దయచేసి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకే ప్రోడక్ట్ ఉంటుంది పాప్కార్న్, దానిపైన మూడు రకాలైనటువంటి ట్యాక్స్ అన్నది ఉంటుంది. చదువుకోవాలని వెళ్తే ట్యాక్స్ ఉంటుంది, ఏదైనా వెహికల్ కొందామంటే దానిపైన ట్యాక్స్ ఉంటుంది, gst ఉంటుంది, సెస్ ఉంటుంది, ఇన్సూరెన్స్ చేయాలి దానిపైన సర్వీస్ ట్యాక్స్ ఉంటుంది, ఏదైనా లోన్ తీసుకోవాలంటే లోన్ పైన కూడా ట్యాక్స్లు అనేవి ఉంటాయి, హెల్త్ ఇన్సూరెన్స్ పైన కూడా ట్యాక్స్ సిస్టమ్ అన్నది ఉంది. ఈ విధంగా విభిన్న రీతుల్లో రకరకాలుగా ట్యాక్స్ సిస్టమ్ అన్నది ఇండియాలో ఉంది. మరి ఇన్ని ట్యాక్స్లు వసూలు చేసుకుంటా పోయినప్పటికీ కూడా ఈరోజు మన జీడిపి అనేది తగ్గుతూ వస్తుంది. ఒకసారి మీరు పక్కన మ్యాప్లో చూడవచ్చు, జీడిపి అన్నది ఆశాజనకంగా లేదు, జీడిపి అన్నది తగ్గుతుంది. తగ్గుతున్నటువంటి జీడిపి గురించి ఎవరు కూడా మాట్లాడరు, కానీ ఈరోజు మాట్లాడవలసినటువంటి సందర్భం అన్నది వస్తుంది. అదేవిధంగా మీరు పక్కన చూడొచ్చు, ఎఫ్డిఐలు కూడా రెండు వేల తొమ్మిది రెండు వేల పది నాటి పరిస్థితులు ఈరోజు దేశంలో ఉంది. మెల్లగా ఎఫ్డిఐ అన్నది ఇండియాలో మెల్లగా తగ్గిపోతూ వస్తుంది. ఇదే పరిస్థితుల్లో ఏమవుతుందంటే ధనికులు మరింత ధనవంతులుగా తయారవుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే మధ్యతరగతి ప్రజలు పేదరికంలోకి నెట్టబడుతున్నారు. ధనికులు మరింత ధనవంతులుగా మారుతున్నారు, మధ్యతరగతి ప్రజలు పేదలుగా మారుతూ ఉన్నారు. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, మధ్యతరగతి ప్రజలు కానీ సగటు ఒక ఉద్యోగస్తుడు కానీ దాదాపుగా రెగ్యులర్గా వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ అనేది కడతారు. వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్తో పాటుగా వాళ్ళు ఏ వస్తువులు బయట తీసుకున్నా కానీ వాటిపైన కూడా రకరకాలైనటువంటి జిఎస్టీలు అనేవి కడతారు. హోటల్లోకి వెళ్ళి తింటే అక్కడ కూడా gst ఉంటుంది, ఏదైనా ప్రొడక్ట్ తీసుకుంటే దానిపైన gst ఉంటుంది, మీరు ఆన్లైన్ షాపింగ్ చేసినా ఆఫ్లైన్ షాపింగ్ చేసినా ప్రతి దానిపైన కూడా gst అన్నది ఉంటుంది. స్కూల్లో పిల్లలు చదవాలన్నా కానీ gst అన్నది ఉంటుంది. ఇన్ని రకాలుగా ట్యాక్స్లు వసూలు చేస్తున్న తర్వాత పరిస్థితి ఇది ఎక్కడ దాకా పోతుందంటే కార్పొరేట్ ట్యాక్స్ల కన్నా కూడా ఇన్కమ్ ట్యాక్స్ అనేది దేశంలో విపరీతంగా పెరిగిపోతుంది. మీరు ఇక్కడ పక్కన చూడొచ్చు, కార్పొరేట్ ట్యాక్స్ అనేది దాదాపు పది లక్షల కోట్ల వరకు ఉంటే income tax, personal income tax మాత్రం పదకొండు లక్షల యాభై వేల కోట్ల వరకు వసూలవుతుంది. ఇది నేను ఊరికే చెప్పట్లేదు, మీరు ఇక్కడ పక్కన మీరు చూడొచ్చు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే చాలా కంపెనీలు, అంటే కొన్ని కంపెనీలు ఉన్నాయి దేశంలో, టాప్ టెన్ కంపెనీలు దాదాపుగా ట్యాక్స్లు అనేవి తక్కువ కడుతున్నాయి. కొన్ని బడా బడా కంపెనీలు కడుతున్నటువంటి ట్యాక్స్ అని మనం ఇక్కడ చూసుకున్నట్లయితే, అంటే ఎప్పటి నుంచి అంటే రెండు వేల పదమూడు రెండు వేల పద్నాలుగు నుంచి మనం చూసుకున్నట్లయితే టాప్ టెన్ కంపెనీలతో పాటుగా ఆల్మోస్ట్ టాప్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీల గురించి మనం ఒకవేళ చూసుకున్నట్లయితే వాళ్ళు కట్టేటటువంటి ట్యాక్స్ పంతొమ్మిది నుండి ఇరవై ఒక్క శాతం మాత్రమే ఉంది. కానీ సగటు జీవి మాత్రం, అంటే మధ్యతరగతి ఉద్యోగస్తులు ఎవరైనా సరే ఉన్నట్లయితే వాళ్ళు మాత్రం ఉద్యోగస్తులు మాత్రం ముప్పై శాతం వరకు ట్యాక్స్లు అనేవి కడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటిదంటే బడా బడా కార్పొరేట్ కంపెనీలు గత ఈ పది సంవత్సరాలు, గత దశాబ్ద కాలంలో కేవలం పంతొమ్మిది నుండి ఇరవై ఒక శాతం ట్యాక్స్లు మాత్రమే కట్టారు. స్టార్టింగ్లో అంటే రెండు వేల పదమూడు పద్నాలుగులో ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది శాతం వరకు వాళ్ళు ట్యాక్సులు కట్టారు. రెండు వేల పద్నాలుగు పదిహేనులో క్రమంగా అది తగ్గింది, రెండు వేల పదిహేనులో ఇంకా తగ్గింది, రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఈ విధంగా క్రమంగా తగ్గుకుంటూ తగ్గుకుంటూ అది ఇప్పుడు కేవలం పంతొమ్మిది శాతం నుండి ఇరవై ఒక శాతం వరకు మాత్రమే బడా బడా కార్పొరేట్ కంపెనీలు ట్యాక్స్లు అనేవి భారతదేశంలో కడుతున్నాయి. ఓకే, ఈ విధంగా వాళ్ళు కట్టడం ద్వారా వాళ్లకు దాదాపుగా మూడు లక్షల కోట్ల మేర బెనిఫిట్ అన్నది అయింది. మీరు ఇక్కడ పక్కన ఫోటోలో చూడొచ్చు, దాదాపు మూడు లక్షల కోట్ల వరకు పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు ఇండియాలో బెనిఫిట్ అన్నది అయింది. అండ్ ఈ మూడు లక్షల కోట్ల వరకు వాళ్లకు బెనిఫిట్ అయిన అయింది. అంతకంటే ముందు వాళ్లకు వివిధ రకాల డిడక్షన్ల వల్ల ఇంకొక ఎనిమిది లక్షల కోట్లు కూడా కార్పొరేట్ కంపెనీలకు బెనిఫిట్ అన్నది అయింది ఇండియాలో. అంటే గత దశాబ్ద కాలంగా మనం చూసుకున్నట్లయితే దాదాపుగా మూడు లక్షలు డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా ఇంకొక ఎనిమిది లక్షల కోట్లు, దాదాపుగా పది పదకొండు లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనము కార్పొరేట్ కంపెనీలకు ఒక్క మాటలు చెప్పారంటే కట్టబెట్టినట్లుగా కూడా మనం భావించవచ్చు. అయితే కార్పొరేట్ కంపెనీలకు ఈ విధంగా ట్యాక్స్లు అనేవి తగ్గిపోతూ ఉంటే సామాన్య మనుషులకి మాత్రం ట్యాక్స్లు అనేవి పెరిగిపోతూ ఉన్నాయి. మీరు ఇక్కడ పక్కన ఫోటోలో మీరు క్లియర్గా మీరు చూడొచ్చు, కార్పొరేట్ ట్యాక్స్ అనేది తగ్గిపోతూ ఉంది, పర్సనల్ ఇన్కమ్ ట్యాక్స్ అనేది మెల్లగా పెరిగిపోతూ ఉన్నది. మరి ఈ విధంగా ప్రజలు కట్టేటటువంటి ట్యాక్స్లో ఇన్ని రకాలైనటువంటి వ్యత్యాసాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. పెట్రోల్ రేట్లు ఒకవేళ gst పరిధిలోకి ఒకవేళ తెచ్చినట్లయితే డెబ్బై నుండి ఎనభై రూపాయలు దాటేటటువంటి అవకాశం ఉండదు. దాదాపుగా అరవై ఐదు నుండి డెబ్బై ఐదు రూపాయలు అనుకోండి ఒకవేళ gst పరిధిలోకి తెస్తే. gst పరిధిలోకి మాత్రం పెట్రోల్ డీజిల్ లాంటి వాటిని తేవడానికి మాత్రం అస్సలు ముంగటికైతే రావట్లేదు. ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. వివిధ రంగాల గురించి ప్రజల్లో లోతైనటువంటి అవగాహన అది అవగాహన అన్నది చాలా ముఖ్యం. అయితే ఈ మధ్య ఇటువంటి ఇంపార్టెంట్ టాపిక్ల గురించి ఎక్కువగా చర్చలు అనేవి జరగట్లేదు.